ఖమ్మం నగరపాలక సంస్థ కార్యాలయంలో నగర మేయర్ పునుకొల్లు నీరజ అధ్యక్షతన నిర్వహించిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, ఎమ్మెల్సీ తాత మధుసూదన్, నగరపాలక సంస్థ కమిషనర్ అభిషేక్ అగస్త్య, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ డాక్టర్ పి శ్రీజలతో కలిసి పాల్గొన్నారు. ఖమ్మం నగరపాలక సంస్థను సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ అంచనాలు, ఆదాయ ఖర్చు వివరాలు, రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు సవరించిన బడ్జెట్ తదితర అంశాలపై సమావేశంలో సుదీర్ఘంగా చర్చించారు.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదును సవరిస్తూ అంచనా వేయడం జరిగింది. అంటే ఈ నగరపాలక సంస్థకు సంబంధించిన వివిధ రకాల ఆదా పేజీ నెంబర్ మూడులో తొమ్మిది నుంచి
తీశారు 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 అదే అదే గతంలో ఉంది. వీటన్నిటికీ సార్ మనం దాన్ని మెయింటైన్ చేసి పేదవాళ్ళు
మన పనులు చేయించలేకపోతాం. అందుకే మనం ఇటువంటి బాడీస్లో పెట్టుకుంటూ
బయట rent minimum non A C hall ముప్పై వేలు ఉన్నాయి సార్, ఏసీ హాల్ లక్ష రూపాయలు.
రెవెన్యూ ఆదాయాలు ఏవైతే అద్దెలు ఉన్నాయో ఒకటి అందులో ప్రధానమైనది కమ్యూనిటీ హాల్స్ మరియు టౌన్ హాల్స్ యొక్క అద్దెలు గత సంవత్సరం ముప్పై ఐదు లక్షలుగా అంచనా వేయగా రివైజ్డ్ ఇరవై లక్షలుగా అంచనా వేయడం జరిగింది. రాబో సంవత్సరం ఇరవై ఐదు లక్షలు రా
కానీ మన ఆదాయం అయితే ప్రజల కోసమే ఈ డబ్బులంతా మనం ఖర్చు పెడతాం కాబట్టి ఆదాయం అయితే తగ్గకుండా
ఒక్క లక్ష డెబ్బై ఐదు లక్షల ఇరవై ఒక్క వెయ్యి మనము షాపుల రెంట్ల ద్వారా కలెక్ట్ చేయడం జరిగింది. దాన్ని ఆధారంగా చేసుకుని ఇరవై నాలుగు ఇరవై ఐదులో తొంభై లక్షలుగా అంచనా వేయగా జనవరి ముప్పై ఒకటి నాటికి అరవై మూడు లక్షల పద్నాలుగు వేల రూపాయలని మనము
ఉంటుంది. సభాధ్యక్షులు గారి అనుమతితో మీటింగ్ ముందు తీసుకెళ్ళమని
ఆధారంగా చేసుకొని సవరించిన అడ్జె
అది కమ్మి మనం కల్పించే అవకాశం ఉంది. ఈ కమ్యూనిటీ వాళ్ళన్ని అన్నిటి రిపేర్ చేపిస్తే రెవెన్యూ వస్తుంది సార్. దాని బాధ్యత కూడా సరిగా లేదు సార్. మొత్తం అన్ని జిల్లా అన్ని
కానీ అటువంటివి ఉంటాయి. వాటిలో ప్రధానమైనటువంటిది నగరపాలక భవనములపై సంబంధించిన వివిధ రకాల ఆదాయాలు ఏమున్నవి అని అంటే పేజీ నెంబర్ మూడులో తొమ్మిది నుంచి ఖమ్మం నగరపాలక సంస్థలకు ఉన్నటువంటి వివిధ షాపులు ఏవైతున్నాయో ఆ షాపుల నుంచి
ప్లాస్టిక్ రహిత ఖమ్మంగా మనం మన ప్రజల ఆరోగ్యాలను దృష్టిలో పెట్టుకుంటూ తీర్చిదిద్దే అవసరం తీవ్రంగా ఉంది. కౌన్సిల్ ఇది కూడా ఒక ఆలోచన పెట్టుకుంటూ చేస్తుందని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఇవన్నీ చిన్న అంశాలు మనం మాట్లాడుకున్న తర్వాత ఇప్పుడు గవర్నర్ ఎమ్మెల్సీ గారైనా గవర్నర్ కార్పొరేటర్ గారైనా రేస్ చేసిన అంశం పైన స్పష్టంగా మాట్లాడడం జరుగుతుంది. ఉద్దేశం అనేది మనం దృష్టిలో పెట్టుకునే అవసరం ఉంది. ప్రజాస్వామ్యంలో గౌరవనీయ ప్రజాప్రతినిధులకి ఇవ్వాల్సిన గౌరవం ఖచ్చితంగా దక్కాలి. ఎందుకంటే ప్రజల తరఫున మాట్లాడేది తమరే. ఎక్కడ కానీ అధికారులకి అపోహ ఉంటే, ఈగో మనకి ఎక్కడైనా మనసులో వస్తుంటే దూరం పెట్టుకుంటే మంచిదని మీ కలెక్టర్ అభిప్రాయం ఇది. ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులకి దక్కాల్సిన గౌరవం ఖచ్చితంగా ఇచ్చే బాధ్యత మన పైన. ఎక్కడ కానీ కాన్ఫ్రంటేషన్ అవుతుంటే అది మీరు ఇంటెన్షనల్గా చేయట్లేదని ఖచ్చితంగా నమ్ముతున్నా. ఎందుకంటే అధికారులు కూడా నిరంతరంగా మీరు ఎంత శ్రమ పడుతున్నారో అది కూడా మాకు తెలుసు. కలిసి సమన్వయం చేసుకుంటేనే ప్రగతి ముందుకెళ్తుందనే ఆలోచన ఇద్దరు మనసులో మనం పెట్టాలనే విన్నపం నేను చేస్తున్నాను. ఎక్కడ కానీ చిన్న చిన్న ఇన్సిడెంట్స్ అవుతుంటే ఖచ్చితంగా రెక్టిఫై చేసుకోండి. ఇది కాన్ఫ్రంటేషన్ కాదండి, కలిసి మనం ప్రజల కోసం చేయాల్సిన పని. కలిసి చేస్తేనే, సమన్వయం చేసుకుంటేనే మనం మన పనిని మనం పూర్తి చేసుకోగలమని మనసులో పెట్టండి. ఇటువంటి ఇన్సిడెంట్స్ ఏమైనా వస్తుంటే గవర్నర్ మీరు కమిషనర్ గారికైనా నాకైనా రేస్ చేయండి. ఖచ్చితంగా అదేదో చిన్న చిన్న సందర్భాల వల్ల అందరి పేరు మనం పాడవకుండా చూడాలి. ఎందుకంటే మన జిల్లాలో ఖచ్చితంగా ఇవ్వాల్సిన గౌరవం పెట్టి ఇచ్చే బాధ్యత మాది. ఖచ్చితంగా ఇచ్చే వరకు మేము కూడా వెంట పడతాము. ఇంకొక ఇష్యూ మీరు అందరూ రేస్ చేసిందండి, అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ అంతే ఖచ్చితంగా బాగా జరుగుతున్నాయి. ఇదంతా మీరు ప్రజల కోసం చేస్తున్నారని మాకు కూడా తెలుసు. మా ఆఫీస్ నుంచి కూడా మీకు ఏమన్నా సహకారం.